Welcome to APTODAY NEWS. గజపతినగరంలో పట్టపగలే చోరి, 20 తులాల బంగారం, లక్ష రూపాయల నగదు అపహరణ. విజయనగరం జిల్లా గజపతినగరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో జాతీయ రహదారి పక్కనే ఉన్న అయ్యప్ప స్టీల్స్ బిల్డింగ్ లో మూడో ఫ్లోర్ లో నివాసం ఉంటున్న బడ్డేపు తిరుపతి నివాసం ఉంటున్నారు. కుటుంబ సభ్యులు తీర్థయాత్రకు ముందు రోజు బయలుదేరి వెళ్తూ అతని మేనమామ నడిపిల్లి నాగరాజుకు ఇంటి బాధ్యత అప్పగించారు. మేనమామ ఉదయం 8 గంటల సమయంలో కొంచెం దూరంలో ఉన్న ఐరన్ షాప్ కి బయలుదేరి వెళ్లి తిరిగి రాత్రి 8 గంటల సమయంలో ఇంటికి రాగా ఇంటి తలుపు డోర్ ఇరగొట్టి ఇంట్లో సామాన్లు చిందరవందరగా చేసి రెండు బీరువాలు తెరిచి ఒక బీరువాలో 16 బంగారు గాజులు, నల్లపూసలతో కూడిన చైన్, 3 నక్లీస్ సెట్లు, 3 రింగులు, మరో బీరువాలో లక్ష రూపాయల నగదు అపహరణకు గురైనట్లుగా గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో పోలీసులు క్లూస్ టీంతో పాటు సంఘటన జరిగిన ప్రాంతానికి చేరుకొని దొంగతనానికి సంబంధించి వివరాలు ఆరా తీస్తున్న పోలీసులు.
వీళ్ళిద్దరు వచ్చారు క్యాంప్ నుంచి, వాళ్ళు లేరు. ఏ టైం జరిగింది? ఉదయం 8:30 నుంచి.
ఆయన నిన్న రాత్రి వచ్చారు సార్ మీరు క్యాంప్ నుంచి.
మేము శుక్రవారం నైట్ వెళ్ళామండి 8కి ట్రైన్ విజయనగరంలోని. నాన్న ఉన్నారు. నాన్న నిన్న రాజధాని భువనేశ్వర్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసాం.
ఆయన వచ్చిన తర్వాత చూసి మళ్ళీ మీకు ఫోన్ చేశారు.
ఫోన్ చేసి మేము మళ్ళీ నైట్ భువనేశ్వర్ నుంచి బ్యాక్ వచ్చేసాం.
ముట్టొద్దన్నారు, అవి ముట్టొద్దన్నారు.
ఇప్పుడు చూసుకోమన్నారు, ఆ చూసుకోమన్నారు వెళ్ళిపోయారు నాన్న. అందువల్ల పక్క నుంచి నెట్టేసి వచ్చేసాం.
గజపతినగరం పురుటిపెంట న్యూ కాలనీ. మేము తీర్థయాత్రలకి 7వ తారీఖు సాయంత్రం 7:30కి వెళ్ళాము. మా మాయగారిని ఇంట్లో విడిచిపెట్టేసి ఉదయం షాప్కి వెళ్ళగానే ఈవినింగ్ వచ్చేసరికి మా ఇంట్లోని వస్తువులు అంటే లాకులు ఇరగ్గొట్టేసి, తలుపులు ఇరగ్గొట్టేసి 25 తులాలు అప్రాక్స్ బంగారం పోయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.